గణేష్ మహారాజ్ కి జై. వేదిక మీద ఉన్నటువంటి పెద్దల సబ్ కలెక్టర్ గారికి, ఇద్దరు డిఎస్పీ మేడంలకి మరియు కమిషనర్ గారికి నమస్కారాలు. అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ, నాతోటి ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా నమస్కారాలు. సార్, ముఖ్యంగా గత సంవత్సరం చాలా చక్కగా మనం ఏర్పాట్లు చేసుకున్నాం. మరి ముఖ్యంగా కొత్తగా వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు మీరు అప్పుడే మీటింగ్ కూడా అరేంజ్ చేసి బాగానే అన్ని అందరికీ కోఆర్డినేట్ చేశారు. కమిషనర్ గారు కూడా మనకి అక్కడ వేదిక కానీ మైక్ కానీ ఏర్పాటు చేయడానికి సహకరిస్తున్నారు. అందులో ముఖ్యంగా నేను అక్కడి నుంచి ప్రారంభిస్తాను. కమిషనర్ గారు, సార్ మాకు ముఖ్యంగా మైక్ ఇప్పుడు ఏదైతే పెట్టాలనుకున్నామో అక్కడ టోటల్ గా మనకి పూల షాపులు, తర్వాత బండ్లు ఉన్నాయి. అక్కడ పెట్టడానికి ప్రదేశం లేదు. ఎక్కడ పెట్టమంటారో ఒకసారి మీరు కూడా ఆలోచన చేసి చెప్తే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయం. ఎందుకంటే ఈ యొక్క అక్కడ మా టెంట్ వేయడం వల్ల వచ్చేటటువంటి విగ్రహాన్ని కోఆర్డినేషన్ చేసుకోవడానికి కానీ ఏదైనా సూచనలు ఇవ్వడానికి కానీ చెప్పడానికి కూడా బాగుంటది. మనం అనేక మైకులు ఏర్పాటు చేసాం. ఆ మైకులు ఇంకొంచెం ముందు వరకు కూడా తీసుకోవాలి. 2 టన్ వరకు కూడా పెట్టినట్లయితే మనం అక్కడి నుంచి ఏదైనా ఆ విషయం చెప్పినట్లయితే వెనక ఉన్నటువంటి మండప నిర్వాహకులు, ర్యాలీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వినిపిస్తారు. కాబట్టి ఈజీగా మొబిలైజేషన్ అవకాశం ఉంటుంది. ఏదైనా సంఘటన జరిగినా మనం అక్కడ కోఆర్డినేషన్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి దాని మీద కొంచెం దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. ఇక రెండవది వచ్చేసి మనం మీ అందరూ కూడా మరొకసారి మిమ్మల్ని అందరూ తెలిపేది ఏమంటే, ఉత్సవ సమితి అనేటటువంటి టౌన్ ఏమన్నారంటే నగరంలో ఉన్నటువంటి ఉత్సవ సమితితో మేము కోఆర్డినేషన్ చేస్తూ ఉంటాం. మీరు డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ రండి, ఆన్లైన్ లో చేసుకోండి అంటే మా దగ్గర రారు, ఆన్లైన్ కాదు ఎక్కడికి పోరు, లాస్ట్ సంఖ్య కూడా తెలియదు. అది లాస్ట్ టైం కూడా మేము ట్రై చేసాం. మీరు ఎందుకంటే మేము తీసుకున్న తర్వాత మేమే ఒక కంప్యూటర్ పెట్టి మేమే ఎంట్రీ చేయడానికి ప్రయత్నం చేసాం. సర్వర్ లేదనో లేదంటే సిగ్నల్ లేదనో ఏదో ఒకటి ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల ఏం ఉపయోగం ఏమవుతుందంటే ఆ యొక్క మండపం యొక్క ఇన్ఫర్మేషన్ మరి రాకుండా పోతుంది. మీరు గతంలో కూడా ఈ విధంగా జరిగింది. 2-3 రోజులు హడావుడి తర్వాత మేము వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకురావాల్సి వచ్చింది. కాబట్టి ఇటువంటి ఏంటంటే మేము ఎంట్రీ చేస్తాం. మా దగ్గర కంప్యూటర్ ఉన్నాయి, అవసరమైతే ల్యాప్టాప్లు పెట్టి ఎవరైతే సభ మండప నిర్వాహకులు మా పరిషత్ ఆఫీస్కి వస్తారు, వాళ్ళ దగ్గర అన్ని డీటెయిల్స్ తీసుకుంటాం. అదే డీటెయిల్స్ మేము ఎంట్రీ చేస్తాం. మళ్ళా వాళ్ళు ఎంట్రీ చేయమని అనుకోండి, వాళ్ళు చేయరు, మాకు చేయరు. లాస్ట్ మాకు సంఖ్య కూడా తెలియదు, ఎక్కడ ఎన్ని కూర్చునే విషయంలో చాలా కన్ఫ్యూజన్ అయిపోతుంది. లాస్ట్ టైం జరిగింది ప్రాక్టికల్ ఇది.
ఎంట్రీ ఇప్పుడు మీరే ఎంట్రీ చేసినా ఇప్పుడు కన్సర్న్డ్ అప్లికెంట్ కి అతని మొబైల్ నంబర్ పెట్టాలి. మొబైల్ నంబర్ పెడితే అతని ఫోన్ కే ఓటీపీ వస్తుంది. అప్పుడే ఆ కన్సర్న్డ్ అప్లికేషన్ ని ఫిల్ చేయగలరు. అలా మీరు ఏదన్నా ఒకవేళ ఆ అప్లికెంట్ ని మీ దగ్గరే పెట్టుకొని ఫిల్ చేయగలిగితే మీకు ఆ మొబైల్ నంబర్ కి ఓటీపీ వచ్చి ఫాస్ట్ గా ఫిల్ చేయగలరు. సిస్టమ్ అలా ఉంది. దాన్ని తగ్గట్టు మీరు ఎలా చేస్తారో ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు.
మేము వచ్చేటటువంటి నిర్వాహకులు కూడా అదే చెబుతాం. ఒకవేళ కాదని పక్షంలో మాన్యువల్ ఉంటుంది కదా, మా దగ్గర ఆల్రెడీ ఒక్కొక్క సభా మండప నిర్వాహకులు 10 మంది పేర్లు, ఫోన్ నంబర్లు తీసుకుంటాం. ఆ యొక్క ఒక కాపీ స్థానిక స్టేషన్ పంపిస్తాం, ఒక కాపీ డిఎస్పీ గారికి ఇస్తాం, ఒక కాపీ మా దగ్గర ఉంటుంది. ఈ మధ్య కమిషనర్ గారు కూడా చెప్పారు, మాకు కూడా కాపీ పంపిస్తే జిరాక్సెస్ ఇవ్వండి, మాకేమన్నా అక్కడ చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే మేము కూడా చర్య చేసుకుంటాం అన్నారు.
ఓకే, మీరు నా ప్రీవియస్ ఇష్యూస్ చెప్తున్నారు. ఈసారి మేబీ సర్వర్ బెటర్ చేసి ఉండొచ్చు కదా, ఒకసారి ట్రై చేయండి, అప్లై చేసి ట్రై చేయండి.
మీ దగ్గరికే అప్లికేషన్ చేసి మీరే ఫిల్ చేయొచ్చు. బట్ అయితే మొబైల్ నంబర్ కి ఓటీపీ వస్తుంది. అన్నిటికీ ఒకే మొబైల్ నంబర్ అయితే పెట్టలేరు కదా.
పెట్టలేరు మేడం, మేమైతే ప్రయత్నం చేస్తామంటున్నాం.
దాని గురించి
దాంతో పాటు ఏమైపోతుందంటే సమయం వృధా అవుతుంది, ఇన్ఫర్మేషన్ రాకుండా అవుతుంది అని చెప్పి గత అనుభవంతో మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆలోచన చేయండి. ఈనాడు పేపర్లు వచ్చింది చూసినాను, అవి మేము కూడా చూస్తున్నాం, ఇంకా ఓపెన్ కాలేదు. నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది, దాని ఒక వెబ్సైట్ ఉంది, చూద్దాం. ఒకటి ఉంటే కూడా మొత్తం స్టేట్ అంతా ఒకే ఒక వెబ్సైట్ లో వెళ్ళాలంటే కూడా ఇబ్బంది కూడా, మీరు కూడా ఆలోచన చేయండి ఒకసారి.
ఇప్పుడు స్టేట్ అంతా ఒకే వెబ్సైట్. ఇప్పుడు మనకి ఏదన్నా ఒక all India wide exam application కి కంట్రీ అంతా ఒకే వెబ్సైట్ నే అప్లికేషన్ అనేది జరుగుతుంది. మీరు అది సర్వర్ క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ సర్వర్ బిజీగా ఉండి మనం చేయలేని పక్షంలో మీరు ఎలానో అది కలెక్ట్ చేస్తారు, మీ దగ్గర డేటా ఉంటుంది, మాకు ఇస్తారు. కానీ మీరు ఫస్ట్ ఆన్లైన్ లో అప్లై చేయండి, ముందే ప్రిజంప్షన్స్ పెట్టుకోవద్దు.
ఓకే
ఒకసారి ట్రై చేసి అప్లై చేయండి.
ఓకే మేడం. తర్వాత వచ్చేసి ఊరేగింపు విషయంలో అనేక సార్లు డిపార్ట్మెంట్ వారితో కూర్చున్నాం, కానీ ఎట్లా ఉంటుంది, ఇక్కడ మాట్లాడటం ఒక టైప్ ఉంటుంది, అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రెండ్లీ పోలీస్ అనేది మర్చిపోతారు. మేమేదో సంఘ వ్యతిరేక శక్తుల్లాగా దొబ్బడము, లాఠీ చార్జ్ త్వరగా వెళ్ళిపోండి అని చెప్పి మేము భక్తులు గుర్తుపెట్టుకుని డిపార్ట్మెంట్ వారికి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అక్కడ భక్తులము, మేము మా యొక్క పండుగ జరుపుకుంటే మీరు మాకు సెక్యూరిటీ అని మేము అనుకుంటాం. కానీ మీరేం చేస్తారు, మా మీదనే దౌర్జన్యం చేయడానికి, మమ్మల్ని దొబ్బడానికి ఉంటుంది. ఎవరో 1% 2% తాగిన మీరు చర్య తీసుకుంటే ఎత్తున వాళ్ళు ఏమి చేయండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఏమైపోతుందంటే అక్కడ ఇందాక పెద్దలు చెప్పారు దేవశెట్టి గారు, ఏదో వచ్చిన తర్వాత చివరిగా వెళ్ళేటువంటి పాయింట్ ఏది, మన ఓవర్ బ్రిడ్జ్ దగ్గర అక్కడ కాసేపు ఒక పాటను ఒక మంచి నృత్యం చేయాలని కోరుకుంటారు. ఊర్లో అంతా మొత్తం అయిపోయిన తర్వాత అక్కడ ఏం చేస్తారు, కావాలని మీరు ఎవ్వరు ఉండరు, అంతా స్పెషల్ వర్క్ బయట వాళ్ళు వచ్చి పెడతారు. ఆ సిఐ పరిచయం ఉండదు, మాకు ఎస్ఐ పరిచయం ఉండదు. వాళ్ళకి ఒకటే పని, ఆడ వచ్చిందే తీసుకుపోయి దొబ్బి ముందుకు తీసుకుపోవడం. దానికి ఏమవుతుందంటే కొంచెం ఘర్షణ వాతావరణం వస్తుంది. ఆ టైంలో మనం ఎవరు మేము సర్ది చెప్పాలి. కాబట్టి అక్కడ ఎవరైతే మీరు ఆ యొక్క పాయింట్ లో పెట్టగలుగుతారో వాళ్ళు కొంచెం గైడెన్స్ ఇవ్వండి ఖచ్చితంగా. అక్కడ భక్తులు ఉంటారు, మేము ఉంటాం. అదే మేము ఎక్కడికి పోం, మేము రాత్రి 2 కానీ 3 కానీ మేము అందరం ఖచ్చితంగా ఉంటాం. భక్తులని చెప్పి మీరు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు నిదానంగా ముందుకు పంపించినట్టయితే ఘర్షణ వాతావరణం ఉండదు, సమయం కూడా కలిసి వస్తుందని తెలియజేసుకుంటూ, గత సంవత్సరం రాత్రి ఉంటూ ఉంటూ ఆ కాలేజ్ మన ఎమ్మిగనూరు సర్కిల్లో డీజిల్ ఆపేశారు 10:30 గంటలకి. మేము వెళ్ళాము. అక్కడ ఎవరు డీజిల్ ఆపమన్నారు, ఎందుకు ఆపినారో అర్థం కాదు, ఆపేశారు. గంటన్నర సేపు టైం వృధా అయింది. మళ్ళీ మేము ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, లోకల్ డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఒక గంటన్నర ఎక్కడ విగ్రహాలు అక్కడ ఆగిపోయినాయి. అందరూ చెప్తున్నారు మేము ఉత్సాహాలు సమయం అప్పటికి ఏం ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు, అందరు చక్కగా వెళ్తున్నారు. ఉంటూ ఉంటూ వాటిని ఆపడం వల్ల ఏమైపోయింది, ఒక అయోమయ వాతావరణం. ఎందుకు ఆపినారో తెలియదు.
అక్కడ ఉన్న సభ మండప నిర్వాహకులు కూడా ఏం చేస్తారు, అందరూ రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ అప్పుడు ఎస్పీ గారు మళ్ళీ వెంటనే ఆఫీస్ ముందుకు వెళ్ళిపోయినట్టు అంటే రాత్రి రాత్రి మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల అయోమయం లేకపోతే సమయం వేసి అంత రాత్రిపూట ఎవరు మనం కంట్రోల్ చేయగలుగుతాం? మీరు కూడా ఆలోచన చేసి ఏదైనా ఉండి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ సభ ఒక మండపాన్ని దగ్గర మేము తీసుకుపోతాం తెలియజేసుకుంటున్నాం. మరి మరొకసారి నేను సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మొన్న జరిగినటువంటి జిల్లా ఉత్సవ సమితి మరియు సబ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారి మీటింగ్ లో జరిగింది. మేము పర్సనల్ గా ఆదోనికి సంబంధించినటువంటి ఒక నలుగురు వెళ్ళి ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో ఇచ్చాం మెమోరాండం. సార్ కూడా ఉన్నారు. మాకు ఎట్టి పరిస్థితుల్లో పాత రూటే కావాలి. మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి మేడం. మేము చెప్తున్నాం, మేము డిపార్ట్మెంట్ వారిని ఏమి ఇది అంటలేము. మేము కోరేటటువంటి రోడ్డు న్యాయమా కాదా మీరు ఆలోచన చేసి చెప్పండి. మేము కొత్త రోడ్ అడుగుతలేము. లేదా మీరు మేము ఒక రూట్ మ్యాప్ మీకు ఇస్తాం. రేపు ఇంకో డిపార్ట్మెంట్ వచ్చింది, ఆ రూట్ అది ఈ రూట్ అంటారు కదా. మేము ఇప్పుడు మా సమితి తరపున ఇప్పుడే మాట్లాడుకున్నాం. మా వినాయకుడు పోయే రూట్ లో ఒక దర్గా మసీదు లేకుండా మీరే రూట్ ఫిక్స్ చేయండి, పర్మనెంట్ గా అదే రూట్ లో వెళ్తాం. లేదా కొత్త కొత్త మొన్న దర్గాలు ఉంటే మసీదులు అయిపోయింది, అట్లా మేము దానికి ఏమైనా అడ్డుకోవాలన్నా? ఇది ఏం సంస్కృతి నాకు అర్థం. ఇంకోటి, మా యొక్క రూట్ ని ఈ రూట్ లో పోతే ఎవరు అభ్యంతరం చేస్తున్నారు? డిపార్ట్మెంట్ వారా లేకుంటే మాకు సంబంధించిన ముస్లిం సోదరులు? మాకు అర్థం కావడం లేదు. ఏదో ఒకసారి ఫ్రైడే ఉంది వద్దు కదా అని చెప్పి మేము కూడా ఒప్పుకున్నది పాపానికి ఈరోజు మీరు ఇట్లా రూట్ లో తిప్పుతూ పోతే మేము ఎక్కడ ఊరేగింపు చేసుకోవాలి రేపు?
చూడండి, మీరు ఒక మెమొరాండం ఇచ్చారు, దానికి సబ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఒక డెసిషన్ తీసేసుకున్నారు. పాత రూటే ఉంటుంది, కొత్తగా రూట్ చేంజ్ అనేది ఉండదు అని. ఓకే, మీ ఇష్యూ మీరు చెప్పారు, మీరు రిక్వెస్ట్ చేసినారు, అక్కడ రిక్వెస్ట్ చేసినారు, కానీ ఇప్పుడైతే డెసిషన్ అనేది తీసుకోవడం జరిగిపోయింది.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. లేదు మేడం, మొన్న మాకు సార్ చెప్పారు, వచ్చి ఒకసారి క్షేత్ర స్థాయిలో పరిశీలించి ఇక్కడ ఒక మీటింగ్ చేసి చెప్తా అన్నారు.
పరిశీలించే డెసిషన్ తీసుకున్నా, పరిశీలించే డెసిషన్ తీసుకొనే మాకు చెప్పారు, మేము మీకు కన్వే చేస్తున్నాం.
మేడం, మేము మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు చెప్పండి ఈ రూట్ కూడా ఏ రూట్ లో పోవాలో చెప్పేసేయండి. మీకు ఒకటి చెప్తాను మేడం, కైండ్లీ ఇన్ఫర్మేషన్ అందరూ ఉన్నారు కాబట్టి 1977లో పెద్ద మసీద్ నుంచి మా యొక్క దసరా ఉత్సవాలు వెళ్ళేవి, అవి ఆగిపోయాయి. ఇదే ఉద్దేశంతో గలాట్లు జరిగినాయి, ఆగిపోయాయి. ఈ రోజు వరకు రూట్ ఆ రూట్ లో పోవడానికి లేదు. వాళ్ళైతే రూట్ లో చేసుకుంటారు, మేమైతే పోవడానికి లేదు, అయిపోయింది. మేదర్ మసీద్ దగ్గర ఇట్లా ఒక సంవత్సరం అక్కడి నుంచి వెళ్ళకూడదు, గణేష్ సర్కిల్ నుంచి స్ట్రైట్ గా పూల బజార్ లో వచ్చేటట్టు ఊరేగింపుని మీరు వెనక వైపు నుంచి తిప్పి గౌలిపేట, తర్వాత మరాఠగిరి, తర్వాత శ్రీనివాస ఇరుకు రోడ్ లో అట్లా వస్తుంది. అయినా ఒప్పుకున్నాం. 2011లో ఏదైతే మన ఎల్బీ స్ట్రీట్ ఉందో, ఎల్బీ స్ట్రీట్ నుంచి వచ్చేటట్టు విగ్రహాలు మన లాస్ట్ లో 2011లో గలాటా జరిగితే అక్కడ కూడా రూట్ ఆపారు. ఇట్లా ఆపుతూ పోతే మేము ఎన్ని ఆపుకుంటూ వెళ్ళాలి చెప్పండి? పండుగలు చేసుకోవాలా వద్దా అసలు?
మేము ఇప్పుడు రూట్ ఆపలేదండి, ముందు ఏ రూట్ ఉందో అదే చెప్తున్నాం అంతే. మేము రూట్ ఆపలేదు, మార్చలేదు.
మేడం నేను చెప్తున్నారు, 1971 నుంచి జరిగిన సంఘటనలు మా యొక్క ఆధునిక వరకు మేము చెప్తున్నాం.
సరే, మీరు
ఇట్లా ఆపుతూ పోతే ఎన్ని రోడ్లు ఆపుతారు లాస్ట్ మీరు?
నీలకంఠ గారు, ఇప్పుడు మీరు మన గతంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, నేను కూడా అక్కడ ఉన్నాను కదా, ఎస్పీ గారు ఉన్నారు. మీరు డెసిషన్ తీసుకున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. మరొకసారి నేను మళ్ళీ మాట్లాడతాను. మాట్లాడి మీకు విషయం అనేది చెప్తాం.
సార్ నేను ఇంకోసారి రిక్వెస్ట్ ఏం చేస్తా అంటే దీని గురించి రెండో మనకు ఒకటి ఆ యొక్క ఏదైతే అనంత మంగళ సంగుడి దగ్గర నుంచి వస్తే అక్కడ ఉన్న ప్రజలందరూ చూస్తారు. ఆ యొక్క ఎస్టేట్ కానీ లేకపోతే ఎవరు చూస్తారంటే అక్కడ కాలనీలు ఉన్నాయి, హాస్పిటల్స్ కూడా మనకి ఇబ్బందే కదా. ఒక్కసారి మీరు ప్రాక్టికల్ ఆలోచన చేయండి సార్, ఎందుకు ఇంత మనకి మాకు ఇబ్బంది పెడుతున్నారు చూడండి ఒకసారి.
సరే అండి, ఇప్పుడు మీరు మీ ఆర్గ్యుమెంట్స్ మీరు చేశారు.
లాస్ట్ టైం ఇట్లానే కూర్చున్నప్పుడు ఆల్మోస్ట్ ఓకే అని ఇదే సభ వేదిక మీరు చెప్పారు. మీరంటే అందరు కూడా ఇదే సభ వేదిక సరే పర్మిషన్ ఇచ్చామని చెప్పారు. లైటింగ్ పాపం కరెంట్ విద్యుత్ అధికారులు కూడా మొత్తం ఎలక్ట్రిషియన్ మొత్తం చేంజ్ చేసి వైర్ లైన్ వేసేసారు. మళ్ళీ రాత్రి రాత్రి లేదని చెప్పారు.
ఓకే అండి, మీ ఆర్గ్యుమెంట్స్ కన్సిడరేషన్ లో తీసుకున్నాం, నిర్ణయం చెప్తారులేండి మళ్ళీ.
సార్ మీరు అవసరమైతే ఎస్పీ గారితో మాకు ఇంకో సమావేశం ఏర్పాటు చేయండి, పెద్దలందరూ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం, కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తాం. లేకపోతే మాకు నిజంగా చెప్తున్నాను సార్, అది ఏమంటారు కదా, మాకు ఎట్లా అంటే అక్కడ ఉన్నటువంటి మండపం నిర్వాహకులు మమ్మల్ని తిడతారు. ఇంకా చెప్పాలంటే మీకు మన గవర్నమెంట్ వచ్చింది, మనది ఉంది అంటే ఇప్పుడు కూడా మీరు వేసుకోకపోతే ఎట్లా అంటారు.
ఓకే సరే, రోడ్డుది రూట్ది ఆల్రెడీ మీరు రైజ్ చేశారు, ఇంకా అది కాకుండా ఇంకోటి
రైట్ సార్. తర్వాత వచ్చేసి సార్ ముఖ్యంగా త్వరగా ప్రారంభం చేద్దాం డిఎస్పీ గారు చెప్పారు. మాకు కూడా మనం చాలా త్వరగా ప్రారంభం చేయాలంటే ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే అక్కడ ఉన్నటువంటి అన్ని విగ్రహాలన్నీ పెద్దవే సార్. పెద్దవైన తర్వాత ఒక్కొక్క క్రేన్ కూడా ఒక్కొక్క విగ్రహాన్ని లిఫ్ట్ చేసి ఆ లారీలోనో సంబంధించిన ట్రాక్టర్లో పెట్టడానికి టైం పడుతుంది. ఇంకోటి పూజలు చేస్తారు, ఉదయం పూట యాక్షన్లు ఉంటాయి, తర్వాత కలశాలు ఇవన్నీ కూడా కొన్ని సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి కార్యక్రమం ఉంటుంది, దానికి లేట్ అవుతుంది తప్ప అంతకుముందు ఏం లేదు. మేము కూడా ప్రతి మండపం దగ్గర కూడా వెళ్ళేసి వస్తాం. ఖచ్చితంగా త్వరగా మనం ఊరేగింపు ప్రారంభించుకోవాలి. ముఖ్యంగా కాలేజీ దగ్గర ఉన్న వాళ్ళు మేము అందరూ చెప్తాం, అయ్యా మీరు మంచి విగ్రహాలు పెడుతున్నారు, పెద్ద పెద్ద మంచి డీజేలు పెడతారు, మీరు ఎంత త్వరగా ఊర్లో వస్తే అంత ఊర్లో ప్రజలు కూడా చూస్తారు. మీరు రాత్రి 10లో 11కి వస్తే అప్పుడు రోడ్ల మీద ఎవరు ఉన్నారని చెప్పేటట్టు కూడా మేము అవేర్నెస్ చేస్తా ఉన్నాం సార్. ఖచ్చితంగా వాటిని కూడా త్వరగా ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మీరు చివరిగా ఈ ఊరేగింపు జరిగేటటువంటి సందర్భంలో కెనాల్ దగ్గర లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇంకొక ఈసారి ఒక 2 క్రేన్లు ఎక్కువ పెంచినట్లయితే త్వరగా అవుతుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. చివరిగా మీరు కర్నూలులో నిమజ్జనం గమనించినట్లయితే కెనాల్లోనే ఒక ఏమంటారు ఒక వంతెనలాగా ఏర్పాటు చేసినారు సార్. కెనాల్లోనే మన వినాయక్ ఘాట్ దగ్గర ఒక కెనాల్ ఒకటి వంతెన ఏర్పాటు చేసి మధ్యలో ఒక పిల్లర్తో ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు మధ్యలో. అక్కడ అవసరం చిన్న చిన్న విగ్రహాలు లోపల తీసుకుని నిమజ్జనం ఈజీగా చేయొచ్చు. మనం కర్నూలులో చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి అటువంటిది ఈసారి లేకపోయినా నీళ్లు తగ్గిన తర్వాత అటువంటి కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మా అభిప్రాయం సార్. గణేష్ మహారాజ్ కి జై. కోస్గిలో ఉన్నటువంటి ఎస్ఐ హనుమంత్ రెడ్డి గారు మరియు సిఐ మంజునాథ్ గారు హెచ్చరించారు. ఒక మెసేజ్ ఏంటంటే మీరు సరిగా చలాన్ కట్టకపోతే లేదంటే ఊరేగింపు రోజు మాకు ఇన్ఫర్మేషన్ లేకపోతే మీ మీద కేసులు పెడతామనడం, మన రెండవది డీజేలకు అనుమతి లేదని చెప్పి ఆయనపై చెప్పడం, ఇది ఎంతవరకు సమంజసం సార్? ఇప్పుడు ఈ విధంగా చేస్తే సార్ నిజంగా చెప్తున్నా రాను రాను సభ మండపాలు తగ్గిపోతా ఉంది. ఎందుకంటే ఈ విధంగా భయప్రాంతం గురి చేస్తున్నారు. ఇది ఇటు స్టేట్మెంట్ చేయడం కూడా తప్పు కదా సార్.
ఇప్పుడు ఏదైనా ఉంటే సభ మండపంతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఆయన పత్రికా ముఖంగా చెప్పడము, అసలు డీజేని సీజ్ చేస్తామనడం, వాటిని బైండ్ ఓవర్ కేసులు పెడతామని ఎంతవరకు సమంజసం ఇది? మేము భక్తులా లేకుంటే ఏమైనా క్రిమినల్స్? లేకుంటే ఒక మీటింగ్ పెట్టి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటది. కానీ ఏకపక్షంగా ఈ విధంగా స్టేట్మెంట్ ఇవ్వడం తప్పు కదా మేడం.
మీటింగ్ అయితే పెడతామండి, ఖచ్చితంగా మీటింగ్ అయితే పెడతాము ఎమ్మిగనూరు డివిజన్ సబ్ డివిజన్ తరపు. ఆ మీటింగ్ లో మనం అన్ని డిస్కస్ చేసుకోవచ్చు. కానీ ఎస్పీ గారు ఈ రోజు మాకు చెప్పింది ఏంటంటే డీజే పర్మిషన్ అయితే 6 to 10 వరకే ఉంటుంది, దాని తర్వాత అయితే పర్మిషన్ లేదు, అది మాత్రమే చెప్పారు.
మేడం అది ఏదన్నా కోసిగి ఒకటి అయితే వర్తించదు మేడం. ఎస్పీ గారు చెప్పారంటే అందరు చెప్పారు కదా.
అందరికీ చెప్పారండి.
మరి ఈయన ఇట్లా స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఇక అక్కడ ఇప్పుడు వాళ్ళు భక్తులు
మీరు అక్కడ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారనేది నాకైతే తెలియదు, మీకు ఎవరు మెసేజ్ పెట్టారో తెలియదు, కానీ మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవే. మనం అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత
కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి గారు మరియు సర్కిల్ సిఐ మంజునాథ్ గారు.
మీకు మెసేజ్ పెట్టారా వాళ్ళు?
లేదు మేడం, అక్కడ వచ్చింది ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు.
సరే చూస్తాను, మీరు దృష్టికి
Okay madam,
మేము
తీసుకొచ్చారు కదా, let them see.
okay madam, okay sir,
ఒకసారి మాట్లాడి మళ్ళీ coordination meeting పెట్టుకుందామండి అక్కడ.
thank you madam, thank you.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.